కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు ఆయన జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా, ఉండాలా? ఎందుకంటే అప్పుడు మొన్న వల్లభనేని వంశీ ఇప్పుడు ఇంకా జైల్లోనే ఉన్నారు. పోసాని కృష్ణమురళి జైలు నుంచి బయటకు వచ్చారు. కాకపోతే ఆయన్ని ఎన్ని ముప్ప తిప్పలు పెట్టారో, ఎంత నరకం చూశారో చూశారు. వీళ్ళిద్దరినీ చూస్తే ఇప్పుడు వల్లభనేని వంశీ కూడా ఎలా ఉన్నారు అనేది. కొడాలి నాని జైలుకి వెళ్తారనుకుంటే ఈ లోపల ఆయనకి హార్ట్ స్ట్రోకే వచ్చింది, ఏకంగా ముంబై తరలించేశారు ఇక్కడి నుంచి అనేది. సో ఇప్పుడు కాకాని వంతు వచ్చింది. అయితే కాకాని కూడా ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు అనేది. అలాగే వీళ్ళిద్దరూకి ఎలా అయితే చుక్కలు చూపించారో ఇటు వంశీకి కానీ ఇటు పోసానికి కానీ, అదే తరహాలో ఇప్పుడు కాకాని పరిస్థితి కూడా ఉండబోతుంది అనేది. ఎందుకంటే ఈయన మీద కూడా ఇప్పుడు తాజాగా అట్రాసిటీ కేసు అయితే నమోదు చేశారు. ప్రధానంగా క్వార్జ్ అక్రమాల కేసుకు సంబంధించి ఎస్సీ ఎస్టీ చట్టం సెక్షన్లు, అలాగే ఈయన దర్యాప్తుకు సహకరించట్లేదు అనేది, అలాగే ఈయన పరారీలో ఉన్నారు, విచారణకి రమ్మని చెప్పిన పోలీసులు నోటీస్ ఇచ్చిన హాజరు కాలేదు అనేది ఇప్పుడు ప్రధానంగా నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో ఇప్పుడు తాజాగా ఈ కాకాని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంలోని సెక్షన్లు చేర్చారట. ఈ వివరాలు పరిగణలోకి తీసుకున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు ఆ అదనపు సెక్షన్ల వివరాలను మెమో రూపంలో కోర్టు ముందు ఉంచాలి అని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూటర్ని ఆదేశించారు. పిటిషన్లో వాదనలు వినిపించేందుకు వీలుగా ఆ వివరాలను పిటిషనర్కు అందజేయాలని ఆదేశిస్తూ విచారణ ఏప్రిల్ మూడుకు వాయిదా వేశారు. ఈ దశలో సీనియర్ న్యాయవాది ఓ మనోహర్ రెడ్డి స్పందిస్తూ పిటిషనర్కు అరెస్ట్ నుండి రక్షణ కల్పించాలి అని అభ్యర్థించారు. తమ పిటిషన్ను నిరర్ధకం చేసేందుకు ప్రాసిక్యూషన్ ప్రయత్నిస్తుందని విమర్శించారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ స్పందిస్తూ పిటిషనర్ దర్యాప్తునకు సహకరించడం లేదు అని, నోటీసులు ఇవ్వడానికి వెళ్తే ఇంటికి తాళం వేసి ఉంది అన్నారు. న్యాయమూర్తి స్పందిస్తూ ప్రస్తుత ముఖ్యమంత్రి విషయంలో మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తే మీడియాకి ఎక్కి తనను అప్పట్లో విమర్శించారని గుర్తు చేశారు. ఎస్సీ ఎస్టీ సెక్షన్ల కింద కేసు నమోదైనప్పుడు సంబంధిత ప్రత్యేక కోర్టు ముందు మాత్రమే బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవాలి అని ఇదే కోర్టులోని ఓ న్యాయమూర్తి ఇప్పటికే ఉత్తర్వులు ఇచ్చారని కూడా గుర్తు చేశారు. పిటిషనర్పై ఎస్సీ ఎస్టీ చట్టంలోని సెక్షన్లు చేర్చిన నేపథ్యంలో ఈ కోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరపవచ్చా లేదా అనే విషయంలో వాదనలు వినిపించాలి అనేది సీనియర్ న్యాయవాదికి సూచించారు. ఈ విషయంలో సంతృప్తి చెందకుండా మధ్యంతర ఉత్తర్వు ఇవ్వలేను అని కూడా స్పష్టం చేశారు. అంటే ఇక్కడ అంతేకాదు, దీంతో పాటు ఈయన మీద అట్రాసిటీ కేసు కూడా నమోదైంది. గిరిజనులు బెదిరించారు అనే ఫిర్యాదు మేరకే ఇప్పుడు గోవర్ధన్ కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఇప్పటికే నమోదైన క్వార్జ్ కేసులో విచారణకు హాజరు కావాలంటూ పోలీసులు రెండుసార్లు నోటీసులు ఇచ్చారు. అయితే ఆయన విచారణకు హాజరు కాలేదు. ఈ నేపథ్యంలోనే పొదలకూరు మండలం మహమ్మదాపురంలోని రుస్తుం మైన్స్లో జెలిటిన్ స్టిక్స్ పేల్చే క్రమంలో గిరిజనులు అడ్డుకోవడంతో వారిని కాకాని బెదిరించారు అనే ఫిర్యాదు మీద ఇప్పుడు క్వార్జ్ కేసులోని అట్రాసిటీ కేసును కూడా యాడ్ చేస్తూ కేసు నమోదు చేశారు. మరోవైపు హైదరాబాద్లో ఉన్న కాకాని నెల్లూరు వస్తారనే ప్రచారం జరుగుతుంది. దీనిపై తనకు ఎలాంటి సమాచారం లేదు అని కూడా పోలీసులు చెప్తున్నారు. కాకానిపై అట్రాసిటీ కేసు కూడా నమోదైన నేపథ్యంలో ఆయనకు మళ్ళీ నోటీస్ ఇస్తారా లేదా నెల్లూరు చేరుకోగానే అరెస్టు చేస్తారా అనేది మరికొద్ది గంటల్లో తేలిపోబోతోంది.